హే, పిడతలో పప్పు ప్రతిరోజు వండిన అన్నంలోకి అసలు వద్దు అనుకుంటా చక్కగా లొట్టలేసుకుంటా తినేస్తాము. ఎందుకంటే ప్రోటీన్ సోర్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కందిపప్పులో. ఈరోజు మేము కందిపప్పు చేసాము. దీన్ని మలపప్పు కూడా అంటాము. ఏంటంటే దీని స్పెషల్ అసలు ఒట్టిగా ఏమి వేయకుండా, అసలు ఏ ఇంగ్రీడియంట్ మిక్స్ అవ్వకుండా జస్ట్ పప్పు ఉడకబెట్టి ఆ పప్పులోనే ఎక్కువ పచ్చిమిర్చి, అలాగే కొంచెం పులుపుకి చింతపండు. అంటే ఎక్కువ చింతపండు యూజ్ చేయము అసలు మేము ఇంట్లో, కానీ నిమ్మరసం వేస్తే దానికి వేరే టేస్ట్ ఉంటుంది. ఈ పప్పుకు చింతపండే పర్ఫెక్ట్. చింతపండు వేసి, కల్లుప్పు వేసి, పసుపు వేసి బాగా పాత్రలో బాగా మగ్గనిచ్చుకున్నాక తాలింపు. పప్పుకి ఎప్పుడూ కూడా తాలింపేనండి పర్ఫెక్ట్. పర్ఫెక్ట్గా పెడితే అసలు పప్పు కమ్మదనం చాలా బాగుంటుంది. మేము గానుగ నూనెతో చేసాము. లాస్ట్లో ఇంత నెయ్యి అనేది యూస్ చేయలేం కదా, అందుకని చెప్పి కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఎక్కువ గానుగ నూనె వేసుకుని ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకుని ఫ్రెష్గా అప్పుడే పెరట్లోంచి తెంచుకున్న కరివేపాకు కూడా వేసి ఇంకా పోపు పెట్టేసాము. లాస్ట్కి చూడండి, ఎందుకంటే పప్పు మనం డైలీ తీసుకోవాలి. ఎందుకంటే నార్మల్ వెజ్జెస్లో ఫైబరు ఉంటుంది, పప్పులో మాత్రం ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. కార్బ్స్తో పాటు మనం ప్రోటీన్ కూడా బాడీకి అందజేయాలి. లాస్ట్లో గార్నిష్ చూసి భయపడ్డారా మీరు? కొంచెం కొత్తగా ట్రై చేసి వెళ్ళండి. కింద నుంచి ఎండుమిర్చిలో బాయిల్ అవుతున్నట్టు అటు ఇటు ఎల్లుల్లిపాయలు, ఎందుకంటే గార్లిక్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.